Korutla పట్టణ ప్రజలకు నమస్కారం. మున్సిపల్ కమిషనర్గా నేను చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, ఈ గత దశాబ్దాల కాలంగా మనకి మన దేశంలో క్యాన్సర్ అనే వ్యాధి మహమ్మారిలా విస్తరిస్తూ చాలామంది ప్రాణాలను బలిగొంటున్నదానికి ప్రధాన కారణం ఏంటంటే ప్లాస్టిక్ వినియోగం. సో నేను ఛార్జ్ తీసుకొని నెల 20 రోజులు అవుతుంది. ఫస్ట్ రోజే నేను మన దగ్గర డంపింగ్ యార్డ్ని సందర్శించడం జరిగింది. అదేవిధంగా డిఆర్సి సెంటర్ని సందర్శించడం జరిగింది. సో అక్కడ చాలా కుప్పలుగా, గుట్టల కంటే పెద్దగా ప్లాస్టిక్ వినియోగం ఇక్కడ korutla పట్టణంలో జరుగుతుంది అనేది నాకు కనిపించినటువంటి ప్రధాన అంశం. సో దాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ నేను చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, ఈ ప్లాస్టిక్ వినియోగం అనేది మనకి చెప్తున్న మహమ్మారుల లాంటి పెద్ద పెద్ద రోగాలకు కారణమవుతున్నటువంటి పెను భూతం లాంటిది. సో దాన్ని వాడకం తగ్గిస్తే మన కుటుంబాలు, మనలో మనం ఇష్టంగా ఇష్టపడే వ్యక్తుల ప్రాణాలను కూడా మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాం. మన korutla పట్టణానికి ప్రధానంగా ప్లాస్టిక్ వినియోగం ఒకవేళ నిజంగానే వినియోగించకపోతే ఏమవుతుంది అనే దానికి ప్రధానంగా ఒక చిన్న అంశం ఏంటంటే, ఈ డంపింగ్ యార్డ్లో అంత గుట్టలు గుట్టలుగా ఉన్నటువంటి ప్లాస్టిక్ని మనం డీకాంపోజ్ చేయడానికి, చిన్న చిన్న పిండిగా మార్చడానికి మనం గత సంవత్సరం 2 కోట్ల రూపాయలని ఓన్లీ ఈ మిక్స్డ్ చెత్తని, అంటే మొత్తం అన్ని చెత్తల్ని కలిపి వేయడం వల్ల ప్లాస్టిక్ని, తడి చెత్తను, పొడి చెత్తను, అన్ని రకాల చెత్తల్ని కలిపి వేయడాన్ని, ఆ చెత్తని డీకాంపోజ్ చేయడానికి 2 కోట్ల రూపాయలని పోయినసారి ఖర్చు చేయడం జరిగింది. ఈసారి ఇంతకు మించి, ఇంతకు రెండింతల చెత్త మనం మిక్స్డ్ చెత్తగా మన korutla పట్టణం ప్రజల నుంచి, ఇండ్ల నుంచి సేకరించడం జరిగింది మున్సిపల్ సిబ్బంది. దీన్ని డీకాంపోజ్ చేయడానికి ఇప్పుడు ఒక 4 కోట్ల వరకు ఖర్చు చేయాల్సిన పరిస్థితి తలెత్తింది. సో ఓన్లీ డీకాంపోజ్ చేసి పిండి పిండిగా మార్చడం కోసమే తయారు చేస్తున్నాం, 4 కోట్లను ఖర్చు చేస్తూ ఉన్నాం. దీంతో మనకు ఎటువంటి లాభం కూడా లేదు. సో ఆ చెత్తను డీకాంపోజ్ చేసిన తర్వాత మనకు దాని నుంచి రూపాయి ఆదాయం ఉండదు. ఒకవేళ తడి చెత్త, పొడి చెత్త మీ ఇళ్ళ నుంచి వేరు చేసి ఇచ్చి ప్లాస్టిక్ వినియోగాన్ని మన నుంచే, మన ఇళ్ళ నుంచే మనం స్వచ్ఛందంగా దాన్ని వినియోగించడానికి వ్యతిరేకంగా ఉన్నట్టయితే ఈ 4 కోట్ల రూపాయలు మిగులుతూ తడి చెత్తను వేరు చేస్తే మనం కాంపోస్ట్ ఎరువు తయారు చేసుకుని మున్సిపల్ వాళ్ళు కాంపోస్ట్ ఎరువును మన సేకరణలోకి తీసుకొచ్చి ఎరువులాగా వాడుకోవడం వల్ల దాంతో ఇంత ఆదాయం వస్తుంది. పొడి చెత్తను మీరు జనరల్గానే మన ఇళ్ళల్లో వేస్ట్ చెత్త అని అంటే ఇనుప సామాను అమ్మరు, ఎందుకంటే మీరే అమ్ముకుంటారు. సో దాంతో డబ్బులు వస్తాయి. వేరే ప్లాస్టిక్ వస్తువులు ఏమన్నా పనికిరానటువంటి వేస్తే సో అవిటిని కూడా మేము డిఆర్సి సెంటర్లో వేసేసి ప్రతి ఇంటి నుంచి వచ్చినటువంటి పొడి చెత్తను అంటే మీకు ప్లాస్టిక్ తప్ప మిగతాయి అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తప్ప మిగతా వస్తువులన్నింటినీ కూడా అమ్మడానికి వీలుగా ఉంటుంది. దాని ద్వారా కూడా ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఒకవేళ మిక్స్డ్ చెత్త చేస్తే మనమే 4 కోట్లు ఖర్చు చేయాల్సింది వస్తుంది. వేరు చేసి ఇస్తే మనకు ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది. చూడండి, ఇప్పటికే మున్సిపల్ సిబ్బంది 270 మందిని ఓన్లీ ప్రజలకు డైలీ చెత్త సేకరించడం కోసం వాడుతూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకు జీతాలు ఇస్తూ ఉన్నాం. 33 వార్డులల్లో 33 ఆటోలు తిరుగుతున్నాయి. దానికి డీజిల్ ఖర్చు అవుతూ ఉంది. సో ట్రాక్టర్లను వాడుతూ ఉన్నాం, దానికి డీజిల్ ఖర్చు అవుతూ ఉంది. సో ఇంత ఖర్చు చేస్తున్నాం. అదేవిధంగా 4 కోట్లు మళ్ళీ ఇచ్చిన చెత్తను మళ్ళీ డీకంపోజ్ చేయడానికి మళ్ళీ ఇంకొక 4 కోట్లను ఖర్చు చేస్తూ ఉన్నాం. ఇంత పెద్ద మొత్తం ఓన్లీ చెత్త విషయంలోనే, ప్రొద్దున ఉన్న చెత్త విషయంలోనే ఇంత పెద్ద భారీ మొత్తంలో ఖర్చు చేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇచ్చి ప్లాస్టిక్ వినియోగం తగ్గించినట్లయితే ఈ 4 కోట్లలో కనీసం కనీసం 3 నుంచి 3.5 కోట్ల ఆదాయం ఖర్చు తగ్గించినా అది ఆదాయం లాగా వస్తుంది. అదేవిధంగా డిఆర్సి సెంటర్ ద్వారా కాంపోస్ట్ ఎరువు ద్వారా కూడా మిగతా ఆదాయం కూడా సమకూర్చుకునే అవకాశం ఉంటుంది. ఇంకా మీకు మరింత సేవలు అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పట్టణ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, దయచేసి తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వండి. అదేవిధంగా ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని కంప్లీట్గా నిషేధిస్తున్నాం. మున్సిపల్ సిబ్బంది ఆగస్టు 1 నుంచి అందరికీ అవేర్నెస్ కల్పించడం జరిగింది. వ్యాపారస్తులకి, చిన్న చిన్న పండ్ల దుకాణాల వాళ్ళకి, బేకరీ వాళ్ళకి, హోటల్స్ వాళ్ళకి ప్రత్యేకించి విజ్ఞప్తి చేయడం జరిగింది. మా నుంచి రైళ్లు కూడా చేయడం జరిగింది, వాళ్ళకి అవగాహన కల్పిస్తూ భయం కల్పించడానికి. సో ప్రజలు కూడా కలిసి వచ్చి ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమంలో మీరు కూడా భాగస్వామ్యమై ఈ మనందరం ప్లాస్టిక్ నిషేధాన్ని బలపరుస్తూ కంకణం కట్టుకున్నట్టయితే ఒక స్వచ్ఛ కోరుట్లాగా, అందరికీ ఆరోగ్య కోరుట్లాగా అయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి బలంగా నమ్ముతూ మీ అందరినీ ఇదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.